హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నేను మీ పద్మ. నేనైతే బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా బాగుంటాను. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటాను. నేను ఇంకా శ్రావణ మాసం వచ్చేసింది కదా, జాకెట్లు అయితే వచ్చేసాయండి. అవైతే కటింగ్ చేశాను. కటింగ్ చేసేటప్పుడు కూడా వీడియో పెడతాను. ఇప్పుడైతే కుడుతున్నాను అనమాట జాకెట్. ఫ్రీగా నేర్పిస్తానన్నా ఎవ్వరూ నేర్చుకోవట్లేదు. అసలు టైలరింగ్ విలువ వాళ్ళకి తెలియట్లేదు. సర్లేండి, నాకెందుకు, నేనైతే చాలా కష్టపడి ఇష్టంగా అయితే నేర్చుకున్నాను. నేర్చుకున్నందుకు ఫలితం కూడా ఉంటుంది. ఫలితంతో పాటు మోసం చేసేవాళ్ళు కూడా ఉంటారు, జాగ్రత్త. డబ్బులు తీసుకొని జాకెట్లు ఇవ్వండి టైలర్లకి. నేను ముఖ్యంగా చెప్తున్నాను. ఒక్కసారి వాళ్ళ చేతికి జాకెట్లు వెళ్ళిపోయిన తర్వాత డబ్బులు రావడం అంటూ కష్టమేనండి. తర్వాత సాకులు చెప్తారు, నువ్వు భలే గుట్టినావులే, కమ్మంగా గుట్టినావులే, ఏం బాగుంది జాకెట్లు అంటారు. కానీ మనం చూస్తూనే ఉంటాం, వాళ్ళు అవి చినిగిపోయేదాకా వాడుతానే ఉంటారండి. అది నా అనుభవంతో చాలా ఉందన్నమాట. నాకు చాలా ఇవ్వాల్సిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేనైతే అప్పటికీ చెప్తూ ఉంటానన్నమాట, పనికి పోతే డబ్బులు ఎంత వస్తాయో మిషన్ కుట్టడం కూడా అంతే కష్టం అండి. మీరేంటి అర్జెంట్ అర్జెంటుగా జాకెట్లు అయితే కుట్టించుకుంటారు, డబ్బులు ఇచ్చే విషయానికి వస్తే తర్వాత ఇస్తాము, రేపు ఇస్తాము అంటారు. ఖాళీగా ఉండడం నాకు అస్సలు నచ్చదండి. ఇంక అందుకని చెప్పి నేనైతే ఇలా మిషన్ అయితే కుడుతూ ఉంటాను. పిల్లలకి ట్యూషన్ ఫీజుకైనా వస్తుంది కదా, మా ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అనుకుంటాను. అంటే నేను పని చేస్తేనే హ్యాపీగా ఫీల్ అవుతారని కాదు, కానీ నేను ఏదైనా సంపాదించాలి, సాధించాలి అనే పట్టుదల అయితే నాకు ఉంటుందన్నమాట. ఆ పట్టుదలకు తగినట్టే మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా సపోర్ట్ నాకు. నేను ఒక్కరోజు వీడియో పెట్టకపోయినా కూడా మా మామగారు అయితే ఏంటమ్మా ఎలా ఉంది ఆరోగ్యం అని అడుగుతారు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ప్రతిరోజు ఏం పెడదాంలే వీడియో అని నేనైతే అనుకుంటా ఉంటాను. కానీ వాళ్ళైతే నా వీడియోస్ చూస్తున్నారు, మా అత్త మా మామ. ఇంకా వాళ్ళ సంతోషం కోసమైనా సరే నేను ఇంకా వీడియోస్ చేయాలి, వీడియోస్ పెట్టాలి అనే ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు కుట్టేదైతే లైనింగ్ జాకెట్ అనమాట. మెడ పీస్ వేస్తున్నాను. నిన్న ఫ్రెండ్షిప్ డే అంట కదా, నాకైతే తెలియదండి. నేను ఇంకా 10 వరకైనా చదువుకొని ఉంటే నాకు కూడా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళేమో అనుకునేదాన్ని. నా చిన్నప్పటి ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, కానీ ఎవ్వరు ఏమి ఫోన్ మాట్లాడరు. మా ఫ్రెండ్ ఓబులమ్మ అయితే ఉంది, తను చాలా బిజీ అయిపోయింది ఈ మధ్య. ఇంకా మా మాధవి అక్క అయితే నాకు ఫోన్ చేసింది అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మా చెల్లాయి లక్ష్మీ రమేష్ కూడా ఫోన్ చేసింది అనమాట, అక్క హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అనింది. మనం అక్కా చెల్లెలం కదా, ఫ్రెండ్స్ కాదు కదా అన్నాను నేనైతే. ఏమో అక్క నాకైతే చెప్పాలనిపించింది అనింది. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. Thank you చెల్లాయి, thank you Madhavi అక్క.
రాణి పండు ఛానల్ నుంచి రాణి కూడా నాకు మెసేజ్ చేసింది హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని. Thank you రాణి. నా వీడియోలకి కామెంట్ పెట్టిన అందరికీ కూడా thank you అండి. Thank you so much. మిమ్మల్ని అందరినీ సంపాదించుకోగలిగినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. నా ఛానల్ ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. ఒకరి పేరు చెప్పి ఒకరి పేరు చెప్పకపోతే ఫీల్ అవుతారేమో, నా సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్తున్నాను. Thank you, thank you so much అందరికీ. ఇంకా నా టైలరింగ్ అనుభవాలు మీతో పంచుకుంటూ నేను వీడియోస్ పెడుతూ ఉంటాను. నన్ను సపోర్ట్ చేయండి. ఈ జాకెట్ అయితే పట్టుకుంటే జారిపోతుంది ఫ్రెండ్స్. మిషన్లో పెట్టినప్పటి నుంచి సతాయించి సతాయించింది అనమాట. చాలా టైం పట్టింది నాకు ఈ జాకెట్ కుట్టడానికి. ఇంకా మొత్తానికైతే ఇంకా జాకెట్ అయితే కుట్టేశాను. ఇంకా అన్నం తినాలి. Bye friends, thank you.